నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి హైకోర్టుకు వెళతాం అని చెప్పేసి హెచ్చరిస్తున్నట్టు, అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాత్రం వెళ్ళండి అసలు రంగు బయటపడుద్ది అన్నట్టుగా నేను ఒక తమ్నైల్ పెట్టాను. ఎందుకు అలా పెట్టాను? అసలు జగన్మోహన్ రెడ్డి హైకోర్టుకు ఎందుకు వెళతానంటున్నారు? పీపీపీకి వ్యతిరేకంగా హైకోర్టులో జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పబోతున్నారు? హైకోర్టుకు వెళ్ళండి అసలు రంగు బయటపడుద్ది అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు ఎందుకు అంటున్నారు? కోర్టుకు వెళతానంటే ప్రభుత్వం నిజంగా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి కదా. కానీ ఏమాత్రం ఆలోచన లేకుండా చంద్రబాబు వెళ్ళండి మాకేం ఇబ్బంది లేదు, మీ అసలు రంగే బయటపడుతుంది అని చెప్పేసి ఎందుకు అంటున్నారు? అలాగే పీపీపీ మీద ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటి? ఎందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది? ఎందుకు వ్యతిరేకిస్తుంది? కారణాలేంటి? ఇవన్నీ తెలియాలి అంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో ఇక అసలు విషయానికి వస్తే, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో మెడికల్ కాలేజీలు నిర్మిస్తాము అని చెప్పేసి కూటమి సర్కారు చెప్పింది. ఎప్పుడైతే కూటమి సర్కారు చెప్పిందో దాన్ని వ్యతిరేకించడమే పనిగా పెట్టుకుంది YSR Congress party. Public private partnership అంటే ఇక్కడ గవర్నమెంట్ ఓ ప్రైవేట్ కంపెనీతో టైఅప్ అవుతుంది, కాలేజీల నిర్మాణం, ఆసుపత్రుల నిర్మాణం చేపడుతుంది. ఎందుకని ప్రైవేట్ కంపెనీతో టైఅప్ అవ్వాల్సిన అవసరం వచ్చింది అని అంటే గనక, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలు అండ్ ఆసుపత్రులు నిర్మించడం కోసం కేంద్రం దగ్గర నుంచి, అంటే నాబార్డు దగ్గర నుంచి నిధులు తెచ్చుకుంది. కానీ ఆసుపత్రుల నిర్మాణం, కాలేజీల నిర్మాణం చేపట్టకుండా వాటిని వేరే వాటికి యూజ్ చేసేసింది. సో మళ్ళీ వెళ్ళి అప్పు అడిగితే ఇస్తుందా నాబార్డు కానీ కేంద్రం కానీ? ఇస్తారా? ఇవ్వరు. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి అప్పు ఇచ్చాం, ఆ కాలేజీలు నిర్మించలేదు, మరి మీకు మళ్ళీ ఎలా అప్పు ఇవ్వాలి అని చెప్పేసి అడుగుతారు, ఖచ్చితంగా అడుగుతారు, ఎవరైనా అడుగుతారు. కాబట్టి ఇప్పుడు ఆ కాలేజీల నిర్మాణం అలాగే ఆసుపత్రుల నిర్మాణం పూర్తి చేయాలి, ప్రజలకి మంచి జరగాలి అంటే ఖచ్చితంగా పీపీపీకి వెళ్లాల్సిందే. అందుకనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పీపీపీ విధానాన్ని ఎంచుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ పీపీపీ విధానాన్ని తప్పుపడుతున్నారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మేము ఆసుపత్రులు అలాగే కాలేజీలు, మెడికల్ కాలేజీలు నిర్మిస్తామంటే లేదు, అసలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే పీపీపీ కాదు, ఇది ప్రైవేటైజేషన్ అని చెప్పేసి ఒక నినాదాన్ని జగన్మోహన్ రెడ్డి ఎత్తుకున్నారు. ప్రైవేటైజేషన్ వేరు, పీపీపీ వేరు అని చెప్పేసి ఎంత చెప్పినా కానీ ఆయన వినిపించుకోకుండా కోటి సంతకాలు సేకరణ చేపడతాము, ప్రజల్లో ఉద్యమం మేము ఉవ్వెత్తును తీసుకొస్తాము, ఇది ఒక రణభేరి, ఇది ఒక యుద్ధ భేరి, ఇది ఒక ప్రజా ఉద్యమం అని చెప్పేసి కోటి సంతకాల సేకరణ అయితే చేపట్టారు. అసలు కోటి సంతకాల సేకరణ ఎలా చేపట్టాలి, ఎలా చేపట్టారు అనే విషయాల మీద నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా చేస్తున్నాను, అది మీరు చూడొచ్చు, మన ఛానల్లోనే ఉంటుంది. అయితే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఏమంటున్నారంటే, మీరు కోటి సంతకాల సేకరణ చేపట్టినప్పుడు మరి ఐడి కార్డ్స్ కూడా, అంటే ఓటర్ ఐడి కార్డో లేకపోతే ఆధార్ కార్డో మేము ఇష్టపూర్వకంగా సంతకం చేశామని చెప్పేసి దాంతోపాటుగా ఒక ఆధార్ కార్డు, ఐడి కార్డు జెరాక్స్ జత చేయాలి కదా, అలా చేశారా? చేయలేదు అని అంటే అవి మీరు కుడి చేత్తో కొన్ని, ఎడం చేత్తో కొన్ని సంతకాలు పెట్టుకొచ్చినట్టే కదా.
సో కాబట్టి అవి చెల్లవు అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు అదే జరిగిందేమో అనిపిస్తోంది. ఎందుకంటే కోటి సంతకాల సేకరణ చేపట్టి అవన్నీ కూడా డీసీఎం బాక్సుల్లో వేసుకొని, డీసీఎం వెహికల్స్లో వేసుకొని ఇలాగా మొత్తం అంతా కూడా ఒక పెద్ద ర్యాలీ లాగా అన్ని నియోజకవర్గాల నుంచి 175కి 175 నియోజకవర్గాల నుంచి కూడా మొత్తం అంతా తీసుకువెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి గవర్నర్ కార్యాలయం వరకు, లోక్ భవన్ వరకు కూడా తీసుకువెళ్లారు. అయితే లోక్ భవన్ వరకు మాత్రమే తీసుకువెళ్లారు, అక్కడి నుంచి వెనక్కి తీసుకొచ్చేశారు. గవర్నర్ తోటి జగన్మోహన్ రెడ్డి భేటీ అయ్యారు, ఒక వినతి పత్రాన్ని కూడా ఇచ్చారు. పీపీపీని ఆపండి, సో పీపీపీ వల్ల నష్టాలు జరుగుతాయి, ప్రైవేటైజేషన్ వల్ల నష్టమే జరుగుతుంది కాబట్టి లాభం ఉండదు అని చెప్పేసి చెప్పారు. కానీ అక్కడ కూడా ఏం చెప్పారు, ప్రైవేటైజేషన్ అంటున్నారు. లేని ప్రైవేటైజేషన్ని ఆపమని గవర్నర్కి ఒక వినతి పత్రాన్ని ఇచ్చారు. పీపీపీని ఆపండి అని చెప్పేసి కోరినట్టుగా లేదు అక్కడ, ప్రైవేటైజేషన్ని ఆపండి అని చెప్పి కోరినట్టుగా తెలుస్తుంది. అంటే పీపీపీ వేరు, ప్రైవేటైజేషన్ వేరు కదా. సో ఎక్కడ ఆ లాజిక్ అనేది ఎక్కడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మిస్ అయింది అని అనిపిస్తుంది. ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి మాత్రమే పీపీపీ అంటే ప్రైవేటైజేషన్ అని చెప్పినట్టుగా ఉంది. కానీ పీపీపీకి ప్రైవేటైజేషన్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తేడా తెలియదా అంటే తెలుసు, ఖచ్చితంగా తెలుసు. కానీ ఇది ఒక డ్రామా అని చెప్పి మాత్రమే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అలాగే జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు మాట్లాడుతున్నారు. ఎందుకని అంటే పీపీపీకి ప్రైవేటైజేషన్కి తేడా తెలియకపోతే మరి జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఎలా పనిచేశారు? సరే, ఆయన పనిచేశారు, తేడా తెలియకుండానే పనిచేశారు అనుకుంటే, పీపీపీకి ప్రైవేటైజేషన్కి తేడా లేకపోతే రెండు ఒకటే అనుకుంటే, పీపీపీ అంటే ప్రైవేటైజేషనే అనుకుంటే, మన దేశంలో ఆంధ్రప్రదేశ్లో మాత్రమే పీపీపీ ఉందా? బీహార్లో ఉంది, కర్ణాటకలో ఉంది, అలాగే మధ్యప్రదేశ్లో ఉంది, ఉత్తరప్రదేశ్లో ఉంది, గుజరాత్లో కూడా ఉంది. సో ఇన్ని రాష్ట్రాలు, 6 రాష్ట్రాలు మొత్తం అంతా కూడా పీపీపీలో ఆసుపత్రులు, మెడికల్ కాలేజీలు నిర్మిస్తున్నాయి. ఇప్పుడు కొత్తగా ఢిల్లీ కూడా వచ్చి జాయిన్ అయింది. సో ఇప్పుడు ఇన్ని రాష్ట్రాలు వచ్చేసి పీపీపీ విధానాన్ని అనుసరిస్తుంటే కేంద్రంలో కూడా పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ కూడా పీపీపీకి అనుకూలంగా సిఫార్సులు చేస్తుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో పీపీపీ అంటే పీపీపీ కాదు, ప్రైవేటైజేషన్ అని చెప్పేసి వాదిస్తూ ఉన్నారు. సో ఆ పీపీపీకి వ్యతిరేకంగా ప్రైవేటైజేషన్ అని ఒక పేరు పెట్టి దానికి ఒక వినతి పత్రాన్ని ఆంధ్రప్రదేశ్ గవర్నర్ అబ్దుల్ నజీర్కి ఇచ్చారు. కానీ కోటి సంతకాల బాక్సులు ఉన్నాయి చూసారా? ఈ కోటి సంతకాల బాక్సులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా మోసుకు వెళ్ళి డీసీఎంల్లో పెట్టి అక్కడి నుంచి పంపించారు కదా, అవన్నీ ఇక్కడ ఇవ్వలేదు. కానీ హైకోర్టుకు వెళతాం మేము అని చెప్పేసి అంటున్నారట జగన్మోహన్ రెడ్డి, ఆయన పార్టీ నాయకులు, ఆయన పార్టీలోని మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు నిన్నంతా కలిసి వెళ్ళారు కదా, వాళ్ళంతా ఇప్పుడు ఏమంటున్నారు, మేము హైకోర్టుకు వెళతామని చెప్పేసి అంటున్నారు. హైకోర్టుకు వెళితే ఏమవుతుంది? ఖచ్చితంగా హైకోర్టు ఆధారాలు అడుగుతుంది. ఈ కోటి సంతకాలు కోటి పిటిషన్ల లాగా మేము భావిస్తున్నామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. ఈ కోటి సంతకాలని కోటి పిటిషన్లుగా భావిస్తాము, హైకోర్టులో వేస్తాము అని చెప్పేసి అంటున్నారు. అసలు నిజంగా 2025లో ఏదైతే సెప్టెంబర్లోనో ఆగస్టులోనో వేశారు, ఈ పీపీపీకి వ్యతిరేకంగా ఒక పిటిషన్ వేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. వేసినప్పుడు హైకోర్టు ఏం చెప్పింది? ఇది విధానపరమైన నిర్ణయం, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, దీంట్లో మేము జోక్యం చేసుకోలేము. అయినా పీపీపీ వేరు, ప్రైవేటైజేషన్ వేరు కదా, ఇక్కడెక్కడ ప్రైవేటైజేషన్ లేదు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని ఉంది కదా, దీన్ని ఎలాగ ప్రైవేటైజేషన్ అంటారు అని చెప్పేసి అప్పుడే క్వశ్చన్ చేసింది. వెనక్కి తిరిగి వచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎవరైతే వైసీపీ తరఫున ఈ పిటిషన్ హైకోర్టులో వేశారో అప్పుడే హైకోర్టు ముట్టికాయలు వేసింది. మరోసారి ఇప్పుడు కోటి సంతకాలు కోటి పిటిషన్లు లాగా భావించాలి అని చెప్పేసి మేము హైకోర్టుకు వెళ్తామంటున్నారు అంటే మరి ఇది మరోసారి తిరస్కరణకు గురవదా? అసలు పీపీపీకి వ్యతిరేకంగా సంతకాలు చేయించారా, ప్రైవేటైజేషన్కి వ్యతిరేకంగా సంతకాలు చేయించారా అనేది అక్కడ బయటపడిపోతుంది. సో తద్వారా తెలిసేదేంటి? వైఎస్ జగన్మోహన్ రెడ్డి డొల్లతనమంతా కూడా, వైసీపీలోని డొల్లతనమంతా కూడా బయటపడిపోతుంది. అప్పుడు బయటపడినప్పుడు ప్రజల ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా తలెత్తుకోగలుగుతుంది? మరోవైపు ఇంకొక చిత్రమైన విషయం ఏంటంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పీపీపీ విధానాన్ని ప్రైవేటైజేషన్ అనే ఒక ముద్ర వేసి ఎందుకు వ్యతిరేకిస్తోంది అంటే ఈ పీపీపీ విధానంలో త్వరితగతిన ఆసుపత్రులు అలాగే కాలేజీల నిర్మాణం పూర్తయిపోతుంది. పూర్తయిపోతే ఆ క్రెడిట్ అంతా కూడా ఎవరికి వెళుతుంది? ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడికి, కూటమి సర్కారుకి, అంటే నారా చంద్రబాబు నాయుడుతో పాటు పవన్ కళ్యాణ్కి అలాగే బీజేపీ పార్టీకి కూడా ఈ క్రెడిట్ అంతా కూడా దక్కుతుంది. సో అది జగన్మోహన్ రెడ్డికి అస్సలు ఇష్టం లేదు. అందుకనే లేని ప్రైవేటైజేషన్ని ఉంది అని చెప్పి చూపించి కొంతమంది ప్రజల్ని మభ్యపెట్టి కొన్ని సంతకాలు తీసుకుని దానికి తోడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల దగ్గర నుంచి కూడా కొన్ని సంతకాలు కుడి చేత్తో కొన్ని ఎడం చేత్తో కొన్ని చేయించేశారు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తుంది. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ప్రవర్తిస్తున్న తీరు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.